అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. కోడిగుడ్లతో ఎప్పుడు చేసుకునే కూరలు పులుసులు కాకుండా చాలా ఇంట్రెస్టింగ్ అయిన స్నాక్ రెసిపీస్ చేసుకోవచ్చు. ఇవాళ నేను మీకు రెండు రకాల స్నాక్ రెసిపీస్ చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి. సో రండి ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ రెసిపీ కోసం నేను నాలుగు ఎగ్స్ని పగలగొట్టి ఒక బౌల్లో వేస్తున్నాను. ఇందులో చిన్నగా తరిగిన ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, గింజలు తీసేసి చిన్నగా తరిగిన ఒక టొమాటో, తురిమిన ఒక చిన్న క్యారెట్, తురిమిన ఒక చిన్న క్యాబేజ్ ముక్క, తరిగిన ఒక పచ్చిమిరపకాయ, తరిగిన కొన్ని కరివేపాకులు, తరిగిన కొంచెం కొత్తిమీర వేయాలి. ఆ తర్వాత పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ కారం వేసి అంతా బాగా కలపాలి. ఈ మిశ్రమాన్ని ఇప్పుడు పక్కన పెడుతున్నాను. ఎగ్ బైట్స్ చేయడం కోసం నేను ఒక పొంగడాల ప్యాన్ని వాడుతున్నాను. ఈ మోల్డ్స్ అన్నిట్లో కొద్దిగా నూనె వేయాలి. ఇప్పుడు గుడ్డు మిశ్రమాన్ని వీటిలో జాగ్రత్తగా వేయాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి కుక్ చేస్తే ఇవి ఈవెన్గా కుక్ అవుతాయి. వీటన్నిటిపైన కూడా కొద్దిగా నూనె వేస్తున్నాను. ఒక స్క్యూవర్ స్టిక్తో నేను వీటిని జాగ్రత్తగా తిప్పుతున్నాను. ఇవి రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారేంత వరకు కుక్ చేయాలి. అందుకనే పొయ్యిని మీడియం లో ఫ్లేమ్లో ఉంచాలి. లేదంటే హై ఫ్లేమ్లో ఇవి చాలా త్వరగా కలర్ మారిపోతాయి, కానీ లోపల మాత్రం పచ్చిగానే ఉంటాయి. ఇవి పూర్తిగా కుక్ అయిన తర్వాత ఒక స్పూన్తో బయటికి తీసేయచ్చు. అంతే, యమీ ఎగ్ బైట్స్ తయారైనట్టే. వీటిపైన కొద్దిగా కొత్తిమీర చల్లి వెంటనే సర్వ్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం ముందుగా ఫిల్లింగ్ని తయారు చేసుకోవాలి. దీనికోసం ఒక కడాయిలో వేయించడానికి సరిపడా నూనె పోసి పొడవుగా తరిగిన ఉల్లిపాయల్ని వేసుకోవాలి. వీటిని బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత బయటకు తీసి ప్లేట్లో వేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత క్రిస్పీగా అవుతాయి. ఇప్పుడు అదే కడాయిలో పొడవుగా తరిగిన వెల్లుల్లి రెబ్బల్ని వేస్తున్నాను.
ఇవి కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి వచ్చేంత వరకు వేయించాలి. ఇప్పుడు బాండీలో నుంచి తీసి ప్లేట్లో వేసుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో పది ఎండుమిరపకాయలని వేసి వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగి రంగు మారిన తర్వాత ప్లేట్లో వేసుకోవాలి. బాండీలో మిగిలిన నూనెని కప్పులో వేసుకోవాలి. దీన్ని ఫిల్లింగ్ చేసేటప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఉడికించిన గుడ్లుకి పెంకులు తీసేయాలి. వేయించి చల్లారించే ఎండుమిరపకాయల్ని ఒక మిక్సర్ జార్లో వేసుకోవాలి. నేను వీటితో రెడ్ చిల్లీ ఫ్లేక్స్ చేస్తున్నాను. ఇలా రుబ్బుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లో వేసుకోవాలి. ఒక పెద్ద బౌల్ తీసుకుని అందులో వేయించిన వెల్లుల్లిని నలిపి వేసుకోవాలి. ఆ తర్వాత వేయించిన ఉల్లిపాయలు, తయారు చేసుకున్న రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసి కలుపుకోవాలి. ఈ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేయడం వల్ల ఉల్లిపాయల వేపుడికి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా మొత్తం కలుపుకుని స్టఫింగ్ తయారు చేసుకోవాలి. రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. స్పైసీగా కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఎగ్ బేజోకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇది నిమ్మకాయ నీళ్లు. నిమ్మకాయ రసాన్ని నీళ్లల్లో కలిపి పెట్టుకోవాలి. ఇది చింతపండు రసం. ఇది వేయించడానికి యూజ్ చేసిన నూనె. ఇది ఉప్పు కలిపిన నీళ్లు, కొద్దిగా తరిగిన కొత్తిమీర. ఇది మనం తయారు చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, వెల్లుల్లి, చిల్లీ ఫ్లేక్స్ మిశ్రమం. ఒక గుడ్డుని తీసుకుని మధ్యలో సగం వరకు కట్ చేసుకోవాలి. ఇందులో ఫస్ట్ నేను ఉల్లి వెల్లుల్లి మిశ్రమం స్టఫ్ చేస్తున్నాను. దీని మీద కొంచెం ఉప్పు నీళ్లు వేయాలి. ఆ తర్వాత కొంచెం నిమ్మకాయ నీళ్లు వేయాలి. దీని మీద కొంచెం చింతపండు రసం వేస్తున్నాను.
చివరగా వేయించిన నూనెని వేసి తరిగిన కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవాలి. అంతే, చాలా ఫ్లేవర్ఫుల్గా టేస్టీగా ఉండే egg bhejo తయారైనట్టే. కోడిగుడ్లతో ఇలాంటి వెరైటీ రెసిపీస్ కూడా చేసుకోవచ్చా అని ఆశ్చర్యంగా ఉందా? ఈ స్టెప్స్ అన్నీ మీరు ఫాలో అవుతే మీకు పర్ఫెక్ట్గా వస్తాయి. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.